నా పేరు ఎస్ శ్రీనివాసరావు.
ఓకే. ఇప్పుడు విజయవాడ వరద బాధితులు ఏదైతే ఉందో ఇప్పుడు వరకు ఇలాంటి వరదలు అనేవి విజయవాడలో ఇప్పుడు వరకు రాలేదండి. గత 50 ఏళ్ల కిందట ఎప్పుడు వచ్చినట్టు చెప్తున్నారు. కానీ ఇప్పుడు భారీ వరదలు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉందంటారు?
చంద్రబాబు నాయుడు గారి పనితీరు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే 1974లో వచ్చిందన్నారు, వచ్చిన దగ్గర దగ్గర 40 సంవత్సరాలు అవుతుంది. ఈ 12,000 క్యూసెక్కుల నీరు రావడం అనేది అవి ఎప్పుడు కూడా లేదు. ఇది హైయెస్ట్. ఇంతకుముందు 11 లక్షలు వచ్చిందని అన్నారు 2002లోని. అప్పుడు కూడా ఏం కాదు, ఇది దగ్గర దగ్గర ఓవర్గా వచ్చేసింది. బుడమేరు పడటం వల్ల విపత్తు ఒకేసారి రావటం వల్ల దాన్ని వెంటనే స్పందించి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మెయిన్ ప్రాణ నష్టం ఎక్కడా కూడా జరగనివ్వకుండా ప్రజల్ని ఎక్కడికక్కడ ముందు ఎక్కడికక్కడ పంపించడం, తర్వాత బోట్లు పెట్టడం కానీ, అలాగే టీము ఢిల్లీ నుంచి తీసుకురావటం కానీ, మొత్తం అంతా సమన్వయం చేసుకొని అన్ని శాఖల్ని సమన్వయం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండి ఆయన వయసుకి తగ్గటువంటి కాకుండా ఆయన ఎక్స్ట్రా ఓవర్ డ్యూటీ చేసి చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రానికి ఏ నష్టం ప్రాణ నష్టం జరగనివ్వకుండా మరి చక్కటి అనుభవం వచ్చింది కాబట్టి ఆ అనుభవాన్ని ఉపయోగించి ఇలాంటి తుఫాన్లు ఎన్నో చూశాడు ఆయన. వాళ్ళ ప్రతిపక్షానికి ఏమీ కనిపించట్లేదు. వాళ్ళ చేసినటువంటి లేవనెత్త చూస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు యొక్క అనుభవం చాలా పనిచేసింది. ఇప్పుడు తుఫాను వచ్చినప్పుడు కూడా శానిటైజర్ చేయటం కానీ, ఆ వెళ్ళిపోయిన శానిటైజర్ చేయటం కానీ, వాళ్ళకి ఆహారాలు కానీ అందించడం కానీ టయానికి ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ గుండెల్లో కలిసివేసింది. అందరూ కూడా చాలా అద్భుతంగా అందిందని చెప్పడం. కొత్తగా విచిత్రం ఏంటంటే డ్రోన్ కెమెరాలు అవి కూడా ఎక్సలెంట్గా వెళ్ళి ఆ డ్రోన్ కెమెరాలో వాళ్ళ పొట్లాలు అందించడం కానీ, అంటే ఆ వెళ్ళలేని ప్లేస్ కూడా ఈ డ్రోన్ కెమెరాల ద్వారా పంపించి టెక్నాలజీని ఉపయోగించాడు.
అంటే చంద్రబాబు నాయుడిని విజనరీ లీడర్ అని అంటారు. అంటే ఏ టైంలో ఎలా స్పందించాలి, ఎలాంటి తెలివితేటలు వాడాలనేది ఈ విషయంలో చూడచ్చు. అంటే యాక్చువల్లీ ఏంటంటే హెలికాప్టర్స్ రాలేని సిచ్యువేషన్లో ఈ డ్రోన్ కెమెరాలన్నీ కూడా పురమాయించి అప్పటికప్పుడు చాలా స్పీడ్గా వర్క్ చేయించారు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి ఒక మంచి గుర్తింపు అని చెప్పుకోవచ్చు అంటారు.
అయినా ఒక విజన్ ఉందండి ఆయనకి, ఏ టైంలో ఏం చేయాలి, అటు వ్యవసాయ రంగాన్ని కానీ ఇటు విద్యా రంగాన్ని కానీ అన్నిటిని. ఆ టైంలో చిన్న చిన్న వీధుల్లోకి హెలికాప్టర్ అనేది వెళ్ళదు, వేసినా ఎక్కడ వేసితే అక్కడ వాటర్లో పడిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. ఒక డ్రోన్ కెమెరా పెట్టి ఆ ఏరియాలో మొత్తం ఒక సరౌండింగ్ తీసుకోవడం, ఆ సరౌండింగ్లో పెట్టుకొని ఆ డ్రోన్ కెమెరా ద్వారా వాళ్ళ పొట్లాలు అందించడం అన్నీ కూడా అద్భుతంగా చేశారు. కాకపోతే కొద్దిగా వేస్ట్ అవును ఉంటాయి, అంతా జరిగేదే కదా. 99% బాగానే చేశారు. ఆ 1% ప్రతిదీ కూడా ఎక్కడైనా జరుగుతుంది, దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ప్రతి ఒక్కరిని కూడా అడిగితే మేము ప్రతి ఒక్కరు కూడా మాకు అందింది. ప్రతిదీ కూడా మాకు ఉన్నటువంటి బంధువులు కానీ వాళ్ళు కానీ మేము ఫోన్ చేసి ఇలా వచ్చిందంటే కాదు, మాకు ఫుడ్కి కానీ బెడ్కి కానీ అన్నిటికి కూడా ఇబ్బంది ఏమి లేదు, మాకు బాగానే సప్లై చేశారు, అన్నీ బాగానే ఉన్నాయి. మేము మళ్ళీ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందో పిల్లలతో అడిగితే మాకు ఇబ్బంది, మేము ఎక్కడే ఉంటాం, మాకు చంద్రబాబు నాయుడు గారు అన్నీ చేస్తున్నారు కాబట్టి మాకు ఆయన మీద ఉన్న నమ్మకంతో మేము ఎక్కడికి రాము, విజయవాడలోనే ఉంటాం, అక్కడే మొత్తం అన్నీ చేస్తామని వాళ్ళు ఒక భరోసా, మాకన్నా ఎక్కువ చంద్రబాబు నాయుడు చూసి భరోసా తీసుకుని చక్కగా వాళ్ళు చేశారు.
మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు వల్ల ఏం కావట్లేదు, అక్కడ ఏం అందట్లేదు, మొత్తం గాలికి వదిలేశారు, చంద్రబాబు నాయుడు ఇల్లు కాపాడుకోవడానికి ఆ బుడమేరు కట్టలు ఎత్తేసాడు, కట్టలు గేట్లు ఎత్తేసారు అని చెప్పి మాట్లాడారు. అన్ని వాస్తవాలేనా అంటారా?
చంద్రబాబు నాయుడు గారు చేసే పనులకి వాళ్ళు విమర్శించకుండా వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళందరూ వచ్చి వాళ్ళు కూడా ఏమైనా దాంట్లో పాల్గొంటే పోనీ వీళ్ళు చేశారో చేయలేదో తెలుస్తుంది. అంతేగాని టీవీల్లో చూపించి ఏదో ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళు చేయలేదంటే అది కరెక్ట్గా కాదు. ప్రతిపక్షం అని కావాలన్న హోదా కాదు. ప్రజల్లోకి వెళ్ళి ఆ ప్రజలకి చంద్రబాబు నాయుడు ఎందుకు వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి నేను ఆ సీఎం అంటూ వెళ్తే ఒక అధికారి ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి వాళ్ళు రెస్పెక్ట్గా వాళ్ళు చేస్తారని వచ్చారు. అలాగే ప్రతిపక్ష లీడర్ కూడా వచ్చి అక్కడ ఉన్నాడు అనుకో, చేశాడు అనుకో, ఆయన ఎక్కడ ఉండి ఈయన చేయలేదు ఆయన చేయలేదు అంటే అది ఆయన విజ్ఞతగా వెళ్ళలేదు, అది కరెక్ట్ కాదు. కరెక్ట్ అంటారా? ఆల్రెడీ 70% ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు వేయటం జరిగింది, పునాది పైకంటే లేపారు. ఒక 30% ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఆ పని చేయకపోతే బాగోదు ఇంకా అని చెప్పి ఆ విజయవాడ వాస్తవ పరిసర ప్రభావాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆ కొద్దిగా 30% పైకి లేపారు. అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారే ఆ రోజున విజన్ ప్లాన్ వేసారు, వేసి ప్రతిదీ కూడా కరకట్ట కట్టాలని. అది కట్టడం వల్ల ఇవాళ చాలా మట్టుగా థ్రెడ్ ఇలా ఊర్లోకి రాకుండా చాలా మట్టుగా ఆపింది. అయితే ఇది ప్రకృతి విపత్తు, ఒకరి మీద ఒకరు ఇలాంటప్పుడు రాజకీయాలు విమర్శించుకోకూడదు. ప్రజలకి ఏం జరిగింది, వాళ్ళకి మనం చేసే సేవ ఏంటి, సర్వీస్ ఏంటి అని అనుకోవాలి తప్ప ఈయన ఏం చేశాడు ఆయన ఏం చేశాడు అంటే వాళ్ళు ఇంకా పెద్ద జరగాలని చూస్తున్నారు మరి ఏంటో తెలియట్లేదు. కానీ ప్రతిపక్ష లీడర్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవసరమైతే సార్ ఇప్పుడు జన సైనికులు ఉన్నారు, అలాగే కూటమి ప్రభుత్వం ఉంది, వీళ్ళందరూ కూడా ఎవరో చెప్తే వాళ్ళ నాయకులు చెప్పిన వెంటనే వెళ్ళి మొత్తం అందరూ పులిహోరాలు కానీ ప్రసాదం మొత్తం అన్నీ కూడా వెళ్ళి డ్రోన్ కెమెరాలు అన్నీ ఇచ్చారు. అది మానేసి నువ్వేం చేసావు వాళ్ళకి ఏమి ఇచ్చావంటే మన ఇంట్లో పెళ్లి చేస్తేనే ఆరుగురికి అందుతుంది, ఒకరు ముగ్గురు నలుగురికి అందట్లేదు. ఇది ఎంతో స్టేట్ సమస్య. ఈ స్టేట్ సమస్యలు మాత్రం ఏదో తీసుకొచ్చి నా ఇంట్లో నాకు రాలేదు భోజనం రాలేదు అంటే సరిపోదు. వాళ్ళు ఆ టయానికి ప్రాణాపాయం నుంచి కాపాడారా లేదా, తర్వాత నీరు తగ్గింది, వాటర్ తగ్గిన వెంటనే దాన్ని శానిటైజ్ ఎంత నీట్గా చేస్తున్నారు చూడండి. దగ్గర ప్రతి మున్సిపాలిటీ నుంచి రావడం, శానిటైజర్ వర్కడం చేయటం అదంతా కూడా చంద్రబాబు నాయుడుకి ముందే తెలుసు. ఇలాంటి విపత్తులు చాలా చూశాడు. ఆయన యొక్క అనుభవం బాగా పనిచేసింది. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియక ఏదో నేను విమర్శించాలి, విమర్శించడానికి ఏమీ లేదు అన్న ఉద్దేశంతో విమర్శించడమే తప్ప దాని విషయంలో ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఆ మాటలు కూడా మానేసి ప్రజల దగ్గరికి వెళ్ళి మమేకం అవ్వాలి తప్ప అలాంటి మాటలు మాట్లాడితే ఆయనకే నష్టం అని చెప్తుంది.
ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఎలా ఉందనంటే pawan kalyan రాలేదు, pawan kalyan రాలేదు అని చెప్పి janasena నాయకుడైన pawan kalyan మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. కానీ pawan kalyan గారి మాటలు విని janasena నాయకులే కానీ janasena కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తోచినంత సాయం, బిర్యానీలు కానీ లేకపోతే ఏ ఒక నిత్యావసర సరుకులు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇంటింటికి తీసుకెళ్ళి పంచుతున్నారు. మరి ఇది ఎలా చూడొచ్చు అంటారు? ఆయన రాకపోవడం కరెక్ట్ అంటారా కాదంటారా?
ఇప్పుడు janasena లీడర్కి ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ రావాలో అని తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఇప్పుడు pawan kalyan గారు ఆ రోజు బర్త్డే విపత్తు జరిగింది. బర్త్డే తర్వాత నేను ఆయన వస్తారు, వచ్చి జన సైనికులు అందరూ హ్యాపీ బర్త్డే చెప్పడానికి వెళ్తారు. అక్కడ బర్త్డే చెప్పించుకున్న టైం ఏమి కాదు. అక్కడ నేను వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి నాకు బర్త్డే అక్కడ ఏం ప్రాణాపాయంలో ఉన్నారు వాళ్ళందరూ. ఈయన బర్త్డే చెప్పించుకుంటే ప్రజలు ఏమంటారు, మళ్ళీ ఇదే ప్రతిపక్షం ఏమంటుందంటే మీరు వచ్చి జనాల్లోనే బర్త్డే చెప్పించుకుంటే వచ్చారు తప్ప ప్రజలు కాపాడతాకలేదని అంటారు. ఆ టయాన్ని అన్నీ ఆలోచించి pawan kalyan గారు ఆ రోజున రాకుండా ఆయన సహృదయంతో, ఆయన మరి ఆస్తి ఉందో లేదో తెలియదు కానీ అయినా ఎంత ఉంటే అంత ప్రజలకే, ఎంత సొమ్ము ఉంటే అంత సొమ్ము ప్రజలకే. 6 కోట్లు, 4 కోట్లేమో పంచాయతీ నిధులకి 400 గ్రామాల కంటే సొంత నిధి ఎవడో నా చరిత్రలో వాళ్ళ దేశ చరిత్రలో కూడా ఎవడో ఇవ్వటం నేను వినలేదు. ఇదే కాదు చరిత్ర కూడా లేదు. అలాగా 4 కోట్లు ఇవ్వటం ఏ నాయకుడు కూడా నేను 4 కోట్లు ఒక మళ్ళీ డిప్యూటీ సీఎంగా ఉండి అవసరమైతే ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి సేవలు చేస్తానంటారు తప్ప ఏదో నేను నా సొంత నిధుల నుంచి ఇస్తానన్నవాడు ఎవరిని కూడా ఏ నాయకుడిని చూడలేదు. pawan kalyan గారి యొక్క మనసు, ఆయన యొక్క ప్రభావం అందరికీ తెలుసు. ఆయన విమర్శించడానికి అసలు ఎవరు సరిపోరు. అది స్టేట్లోనే సరిపోరు, దేశంలోనే సరిపోరు, ప్రపంచంలోనే కూడా సరిపోరు.
చూసుకుంటే ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నీ అందుతున్నాయని చెప్పి ఇటు అన్ని విధాలుగా సహాయం చేయడానికి స్వచ్ఛంద సంస్థలే కానీ, టీడీపీ నాయకులే కానీ, janasena నాయకులే కానీ, బీజేపీ నాయకులే కానీ, ఈవెన్ అంటే స్వేచ్ఛగా పనిచేసి అంటే సోషల్ వర్కర్ కింద పనిచేసే వాళ్ళు కూడా తన వంతు సాయంగా కానీ, లేకపోతే ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కూడా చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, లేకపోతే నాగార్జున గారు కానీ, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ అందరూ కూడా తన వంతు సాయంగా ఒక్కొక్కరు కోటేసి రూపాయలు విరాళం ఇస్తున్నారు. అంటే ఈరోజు ఇంతటి సాయం ఇంతటి అందుతుందంటే కారణం ఏంటంటారు?
అది కూటమి ప్రభుత్వం యొక్క నిదర్శనం. అది కూటమి ప్రభుత్వం సద్వినియోగం చేసే శక్తి ఉంది. అటు చంద్రబాబు నాయుడు కానీ, pawan kalyan కానీ, పురంధేశ్వరి, ఈ ముగ్గురు కూడా ఒక కూటమి. వీళ్ళు ఏది కూడా ఫ్రాడ్ చేయరు. ఎవరు వచ్చినా మనకి ఇండస్ట్రీలోనే కాదు బయట వ్యక్తులు కూడా కొన్ని సేవా సంస్థలు కూడా ఇల్లు అక్కడికి. అది ఒక చంద్రబాబు నాయుడు యొక్క విజన్ ఉంది కాబట్టి ఆయన బట్టి అటు ప్రభాస్ గారు ఇచ్చారు, తర్వాత మన మహేష్ బాబు గారు ఇచ్చారు. మొత్తం సినీ ఇండస్ట్రీలో వారికి తగినంత సరిపోగా ప్రజలకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు ఇబ్బంది పడుతున్నారు మొత్తం అందరూ కానీ చూసి వాళ్ళకి సినీ ఇండస్ట్రీ డిప్యూటీ సీఎం గారు మొత్తం వాళ్ళని నాలుగు కూర్చోబెట్టి సినీ ఇండస్ట్రీకి ఏమైనా ఇబ్బందులు జరుగుతాయని వాళ్ళు ముందుకు చెప్తుంటే వాళ్ళని చూసి మొత్తం పరిశ్రమ అంతా కూడా ఎవరు ఆపదలో ఉంటే అది సహృదయంతో వచ్చి ప్రతి ఒక్కరు కూడా వచ్చి నేనున్నాను, మన ప్రభుత్వానికి మనం అండగా ఉన్నాము, అటు ఉద్యోగస్తులు ఉన్నాయి, 102 కోట్లు ఉన్నాయి, 106 కోట్లు ఉన్నాయి, 110 కోట్లు ఉన్నాయి, మొత్తం అందరూ కూడా మేము ఉన్నాము, అది చంద్రబాబు నాయుడు గారికి ఒక సాధ్యం అవుతుందని చెప్పి ఆయన మీద నమ్మకంతో సీఎం సహాయానికి ప్రతి ఒక్కరు ఇచ్చి వాళ్ళ యొక్క సేవాభావాన్ని పైకి తెలియజేశారు.
ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఈ వరదల ప్రభావితంలో చంద్రబాబు నాయుడు, pawan kalyan ఎలా అంటే కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరించింది? గత 5 ఏళ్లలో ఎన్నో వరదలు వచ్చినాయి. కర్నూలు జిల్లాలో వరదలు వచ్చినాయి, ఇటు కోనసీమ జిల్లాలో కానీ, కాకినాడలో కానీ, వైజాగ్లో కానీ, పోలవరంలో కానీ వరదలు వచ్చినాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించారంటారు?
కానీ జగన్మోహన్ రెడ్డికి పెద్ద అనుభవం లేదండి. ఆయనకి ఎంతసేపు బటన్ నొక్కారా లేదనేది కావాలి తప్ప విధానం తెలియదు ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఈయనకి 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటే 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈయనకి.
దానివల్ల చంద్రబాబు నాయుడు గారు చేసింది అది చిన్న పిల్లోడికి తెలుసు, పెద్దోడికి తెలుసు, మొత్తం అందరికీ తెలుసు. ఏ టైంలో ఎలా స్పందించాలో, ఏ టైంలో ఆ వయసులో ఆయన వెళ్ళి ఆ బోట్ల మీద కానీ ఆ పడవల మీద కానీ మొత్తం అంతా వెళ్ళి ఆయన జడ్జి కేటగిరీ సెక్యూరిటీ ఉన్నప్పటికీ కూడా పక్కన పెట్టి వెళ్ళి చేశారు. ఈయన మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక రోజు తిరిగారు, ఆ రోజున తిరిగి మళ్ళీ కనిపించలేదు. ఏదో పిచ్చి పిచ్చి కోతలు కోస్తున్నారు ఈ కెనవా నాయకులు, వెనకాల ఉన్న నాయకులు. అవి మంచివి కాదు. మనం విపత్తు జరుగుతున్నప్పుడు అందరూ కూడా పరిశోధన, అందరం కలిసి ఒక మాట మీద ఉండి చేసుకోవాలి తప్ప రాజకీయాలు రాజకీయాలు చేసుకోవాలి తప్ప ఇలాంటి వీటికి రాజకీయాలు ఉపయోగించడం అనేది అంత మంచిది కాదు అనేది నా నిర్ణయం.